Hi hello, this is West Manori. ఇక్కడ రెండు నదులు కలవబోతుందండి. అంత అద్భుతమైన సన్నివేశాన్ని మీకు చూపించాలని మా ఫ్యామిలీలో అందరితో వచ్చాం. సాయంత్రానికి ఎట్టకేలకి ఇక్కడ చేరుకున్నాం. ఇప్పుడు మా వాళ్ళందరూ చెప్తారు ఎక్కడి నుంచి ఏ నది వచ్చింది అని. ఎక్కడి నుంచి ఏ నది వచ్చిందిరా? కేదార్నాథ్ నుంచి మందాకిని వచ్చింది. సో కేదార్నాథ్ నుంచి మందాకిని గ్రీన్ కలర్లో, సిమెంట్ కలర్లో ఉంది. అలాగే బద్రీనాథ్ నుంచి అలకనంద, ఈ రెండు మిక్స్ అవుతుంది చూడండి, మీకు వెరీ క్లియర్గా తెలుస్తుంది. రెండు వేరే వేరే వాటర్, రెండు నదుల సంగమం ఒక్క చోట అది మిక్స్ అయిపోతూ ఉంటే అది చాలా అద్భుతంగా ఉంది. ఈ సన్నివేశాన్ని చూడడానికి మేము ఈ టైంకి వచ్చి చూడాలా అని దాదాపుగా అంటే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు జర్నీ చేసి వచ్చాం. I'm so happy. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ నదులు రెండు రుద్రప్రయాగలో కలుస్తాయండి. ఇది ఎక్కడ వెళ్ళి కలుస్తాయంటే రుద్రప్రయాగలో వెళ్ళి కలుస్తాయి. ఎట్టకేలకి మా చార్ధామ్లో రేపు మార్నింగ్ మూడో ధామ్ చేయబోతున్నాం.
రైల్లో మనుషులు.